కాకా నమస్తే అందరికి, very very good morning. One day అయింది కదా మన వ్లాగ్ రాక. గురువారం గురువారం వ్లాగ్ అయితే రాదు, శుక్రవారం వ్లాగ్ స్టార్ట్ ఇక. ఇప్పుడు మేమైతే గురువారం మాల్ మెలిగింది కొంచెం, అదైతే శుక్రవారం మార్కెట్లో దింపడానికి వెళ్తున్నాం. కొంచెం లేట్ అయిపోయింది ఇవాళ. 4 డేస్ నుంచి 7కే స్టార్ట్ అయినాం, కానీ ఇప్పుడైతే 7:30కే స్టార్ట్ అయినాం, సారీ 8కే స్టార్ట్ అయినాం. వచ్చే వరకు 9 అవుతుంది ఇక వంటి మామిడికి. ఇవి కొన్ని కొన్ని అన్లోడ్ చేసేసి వెళ్ళిపోతే మనం సేఫ్గా మళ్ళీ కొత్త మాల్ తెచ్చుకోవచ్చు. చలో, ఎట్లుంటాయి రేట్లు. ఇప్పుడు మనం అయితే ఇవి దింపేసినాక మన ఆంజనేయ స్వామికి అయితే కలుసుకోవాలి. వన్ డే అవుతుంది కలిసి. ఇదే మన సాయంత్రం మార్కెట్ అన్నమాట. మేము కూడా మాల్ అన్లోడ్ చేసుకున్నాము మేము గురువారం మార్కెట్కి. ఇప్పుడు మార్కెట్కి బయలుదేరిపోవాలి. చలో కాకా, ఇప్పుడైతే మన బాస్ని అయితే కలవబోతున్నాం. మంచి దర్శనం చేసుకున్నాం మన బాస్కి అయితే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మా చిన్న బాయ్ కూడా వచ్చేసిండు. మా బావ వస్తలేడు ఇలా. ఆయనకు మరి ఏందో ఏదో కదా ఆయనకే తెలవాలి. మా బావకి అసలు ఏం అర్థమవుతలే. మా బావకి అయితే వాళ్ళది, మా బావలది కొంచెం కాలీఫ్లవర్ క్యాబేజ్ అని పోలే, అట్లనే ఉంది. దానివల్ల అయిపోయింది అనమాట. ఎగ్జాక్ట్ ఇంకా గంట చాలా లేట్ అయిపోయింది. ఆయన దొరకడు మా అన్న అటు ఇటే నాకు తెలిసి. అలా చూద్దాం ఏమైతే. మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాము కాక, ఇక్కడ దిగిపోయినాం నేను చిన్న బైక్ కరివేపాకు కోసం. ఎవరు రైతన్నలు చూడరు, ఆకుకూరల రైతన్నలు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసారు పాపం. అంటే లోపల జాగలేక కాదు, కానీ కొనేటోళ్ళు కొంత, అంటే ఇప్పుడు మాలాంటి రీటైల్గా అమ్ముకునేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొనరేమో అని చేసి ఇక సిద్దిపేట పోయేటోళ్ళు అట్లా అట్లా పోయేటోళ్ళు ఇట్లా కొంటారు కదా, వాళ్ళ కోసం ఇక వచ్చేసి అమ్ముతారు అనమాట. మొత్తం చూడరు ఎట్లా వచ్చేసారు. సో వాచ్మెన్ వాళ్ళు అయితే కంట్రోల్ చేయలేక సస్తారు పాపం.
హలో, ఈరోజు కరివేపాకు తీసుకోమన్నది అమ్మ, అయితే కరివేపాకు తీసుకొని వెళ్ళిపోదాం లోపలికి. మనం కరివేపాకు తీసుకుందాం అనుకున్నా కానీ అది నాకు తెలుసలేదు. అందుకే మా అమ్మ వాళ్ళు టమాటా దగ్గరికి వెళ్తారు, ఆడికి వెళ్ళిపోతాం. టమాటా రేట్ ఎట్లుందో, మా వాళ్ళు ఎట్లా ఉన్నారో చూసుకున్నాం. టమాటా అయితే తీసుకున్నాం కాక టమాటా ఈరోజు 100 రూపాయల కంటే ఎక్కువ లేదు. మేమేమో 70 రూపాయలకు మాట్లాడి 30 బాక్సులు తీసుకున్నాం. 30 బాక్సులు తీసుకున్నాం 70 రూపాయలకి.
15కి ఇస్తావు, ఎన్ని కొంటున్నావు, ఎంత ఇస్తావు నువ్వు?
మీరైతే నా దగ్గర తీసుకున్నాం. టమాటా అయితే నెంబర్ 1 ఉంది క్వాలిటీ, 70 రూపాయల బాక్స్. మరి ఇంత తక్కువ ఉంటామని అనుకోలేదు,
నీకైతే 15 కావాలి కదా.
మరి ఇంత తక్కువ ఉంటామని తెలియదు. రైతన్నలు అయితే మస్తు లాస్ అవుతారు. వాళ్ళే అన్నారు 70 రూపాయల బాక్స్ తీసుకోరు తీసుకోరు అని. మేమేం బతిమలాలి ఈ రేట్కి ఆ రేట్కి అని. టమాటా అయితే 70 రూపాయలకు తీసుకున్నాం. సూపర్ అంటే సూపర్ ఉంది కాక టమాటా అయితే ఎగ్దమ్ ఉంది 70 రూపాయలకి. మేమేం బేరం చేయలే, అన్ననే వచ్చేసి 70 రూపాయలకి అంటే వేసేసుకున్నాం. ఒక మాట కూడా తీయలే. మస్తు లాస్ అవుతారు రైతన్నలు అయితే. పాపం అసలు మాకే తట్టుకోబుద్ధి అవుతలే, అట్లుంది సిచ్యువేషన్. టమాటా తీసుకున్న దారిలోనే ఆలుగడ్డ కూడా తీసుకున్నాము. 500 కవర్ ఆలుగడ్డ. ఇట్లా మార్కులు పెట్టుకోవాలి ఎవరిది వాళ్ళది, లేకపోతే అక్కడ మార్కెట్లో అన్లోడ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. మస్తు లేట్ అయిపోయింది. ఫటాఫట్ ఫటాఫట్ అన్నీ తీసేసుకొని ఇక వెళ్ళిపోవాలి మార్కెట్లోకి. ఇక మా బావ బండి పార్కింగ్లో పెట్టేసి వెళ్ళిపోదాం. ఈరోజు రేట్లు ఎంత కదా చూపిద్దాం. క్యాబేజీలు అయితే క్యాబేజీలు అయితే దుమ్ము అంటే దుమ్ము దుమ్ము వచ్చేసినాయి. ఇగో ఆలుగడ్డ కూడా తీసుకున్నాం. ఇవన్నీ ఒక్కొక్క కవర్ తీసుకుంటే అయిపోతుంది. చిన్న మార్కెట్ కదా, ఎక్కువ ప్రెషర్ లేకుండా మంచి మంచి తీసుకుంటే సరిపోతుంది. క్రౌడ్ ఫుల్ అంటే ఫుల్ వచ్చేసారు. మళ్ళా ఏం రేటు ఏందో కదా. బెండకాయ ఏం రేటు? ఏం రేటే బెండకాయ? 450 కవరు, అంటే 28 రూపాయలు పడుతుంది కిలో. ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ వచ్చేసారు. మరి ఏందన్నమాట చూద్దాం మళ్ళీ మా అమ్మ ఏమేమి ఉంటుందో, ఏమేమి రేట్లు ఉంటాయో.
మరి 400 300 కవరు.
మినిస్ 300 కవరా?
300 కవరు.
మిర్చి ఎంత?
ఏది మిర్చా? మిర్చితోటి అది రోజు రోజు వీళ్ళు అవుతారు.
ఓ నువ్వు చాయ్ తాగకుండా చాయ్ తాగకుండా అది తింటున్నావేంది?
250 ఒకటే రేట్ అది.
గన్న చాయ్ భలే కామెడీగా తాగుతాడు.
250, నేను 300 400 చెప్పలే కదా.
మినిస్ 300 కవర్ అంటే 30 రూపాయలు కిలో పడుతుంది.
ఎన్ని కావాలి? తీసుకో.
ఇక ఇక్కడ రైతన్నారు అందరు క్లోజ్ కాబట్టి కొంచెం రెండు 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 అంటారు.
రండి కాదు, మీ ఛానల్ పేరు చెప్పు.
సరే
ఏదైనా రెండు వేసుకోమా.
రైతన్న చూడు, అడుగు అడుగు చెప్పే మళ్ళా. అది అసలు ఏమేమి మళ్ళీ చెప్పు. దీనిలో అర్ధ కిలో ఇస్తా కదా.
నమస్తే పెట్టు. మళ్ళీ పెట్టే, మళ్ళీ పెట్టు. అందరికీ నమస్తే అని పెట్టు. అందరు బాగున్నారాను? మిర్చి కూడా తీసుకున్నాం, మిర్చి కూడా తీసుకున్నాం. 150 కవరు. ఫస్ట్ టైం ఇంత తక్కువ కొన్నాను నేను. 3 కవర్లు తీసుకున్నాం. కలర్ కలర్ వంకాయ కూడా తీసుకున్నాము. నిన్న మా బావ తీసుకున్నప్పుడు అయితే ఏముండదు తెలుసా ఈ వంకాయ. ఇప్పుడైతే కొంచెం కలర్ షేడ్ అయింది. ఇది 30 రూపాయలు కూడా పడ్డది. చూద్దాం కాక ఇంకా ఏమేమి కొంటామో ఏందో కథ. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే రేట్లన్నీ తక్కువ ఉన్నాయి. గేట్ కాడ అయితే ఫస్ట్ గేట్ కాడ ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్, మాల్ ఉంది, క్రౌడ్ ఉన్నారు. మొత్తం బైక్ల మీద ర్యాలీ తీసినట్టు తీస్తారు రైతన్నలు అయితే. చూస్తారు కదా కాకా. ఫైనల్ అయితే క్యాప్సికమ్ కూడా తీసుకున్నాము. 30 రూపాయల కిలో, కిలో 30 రూపాయలు, కిలో 10 రూపాయలు అంటే దీంట్లో పావు కిలో తక్కువనే ఉంటుంది. ఇట్లా వేస్టేజ్ చేసి తీసేసేయాలి. 2 కవర్లు అంటే 20 కిలోలు తీసుకున్నాము. పోతుంది క్యాప్సికమ్ కానీ అన్ని పోతాయి కదా ఒక్కొక్క కవరు. అంటే తీసుకున్నాము, పోతే పోతే లేతే లేదు. మళ్ళీ రేపు కవర్ పది కట్టుకున్నాం. ఏమి దాంట్లో లాస్ ఏమేముంది ఏమంటున్నావు కాక? చూడాలి ఇంకా ఏమేమి కొంటారు మా అమ్మ. చిక్కుడుకాయ కోసం ఎగబడుతున్నారు. ఏం రేటు ఉందో తెలియదు అని ఎగబడుతారు బాగానే. అన్నా ఏం రేట్ బీరకాయ? బీరకాయ 600 కావాలంటారు కానీ కొంచెం అటు ఇటు ఉంది. తీసుకుపోయినా కూడా ఏ రేట్ అమ్మకోవాలి ఏందో. మా అమ్మకి తీసుకోమ్మా అంటే అవి బాగాలేదు ఎందుకు రా అంటది. అందుకే సపోలకు ఫోన్ చేయాలి. ఇంకా ఫైనల్లీ ముల్లంగి కూడా తీసుకున్నాం. 100 రూపాయలు కవరు, 60 పీసులు ఉంటాయి. ఫుల్ అంటే ఫుల్ లాస్ అవుతారు. చిన్న ఇక్కడ మా అసలు రైతన్నలు బ్రతిమిలాడి బ్రతిమిలాడి మరీ తీసుకుదా అన్నా తీసుకుదా అని బ్రతిమిలాడుతారు. వాళ్ళకి ఏం అవసరం చెప్పు? వాళ్ళ పంట వాళ్ళు దర్జాగా అమ్ముకునే సిచ్యువేషన్ రావాలి ఒకరోజు. ఆ రోజు కూడా పక్కా పెడతారు నేను బ్లాగ్. ఏం రేటే కాకరకాయ?
650.
స్టార్టింగ్లో ఏమో 700 అన్నాడు, ఇప్పుడేమో 650. అంతే. లోపలికి ఎంత లోపలికి వస్తే అంత తగ్గుతుంది. సో అన్న ముల్లంకాయలు తీసుకొచ్చిండు.
రైతు చేస్తావా?
ముల్లంకాయలు పోతానా మా దగ్గర?
అయితే వస్తుంది చదువు కదా.
అన్న నీ దగ్గర కూడా అమ్ముతాయి అలప్ప. బా ఈరోజు అన్న ముల్లంగి ఏ రేట్, ముల్లంకాయలు ఏ రేట్కి అమ్ముతాడు చూద్దాం. పోనీ అన్న
టైం పడి తిరుగుతావా?
వేస్తావరా ముల్లంకాయలు?
వేస్తే ఏం ధర ఇచ్చినారా?
300 ఇస్తున్నా, 30 రూపాయలు.
10 కిలోలు.
30.
లడ్డు బాయ్ దగ్గర అయితే కరివేపాకు తీసుకున్నాం 400 బారు. ఇక మిగతా వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలి. ఇక కరివేపాకు అన్నీ తీసుకున్నాం. ఇక మిగతా వెజిటేబుల్స్ తీసుకోవాలి. లడ్డు బాబు కూడా మొత్తం ధనాధన అమ్మేస్తుండే. ఇక నేను కరివేపాకు బండ్లు వేసేసి సంచి తీసుకుని అయితే వెళ్ళిపోతున్నా. ఎందుకంటే ఆకుకూరలు సెట్ ఆకుకూరలు అంటే కొత్తిమీర కరివేపాకు పుదీనాకి పోతున్నాయా. అన్న కాకరకాయ 600 కంటే తగ్గిస్తలేడు. నెక్స్ట్ వచ్చేసి అలసందలు. మా అమ్మ అయితే ఇది వద్దన్న కూడా తీసుకుంటారు. ఇది పక్క డైలీ రొటీన్, అది 100%. ఫైనల్లీ చిక్కుడుకాయ కూడా తీసుకున్నాం, 30 రూపాయల కిలో లెక్క 20 కిలోలు తీసుకున్నాం. ఇట్లయితే పర్లేదు కానీ మరి ఇంత దానికంటే తక్కువ అంటే చాలా కష్టం అయిపోతుంది రైతన్నలకు. చూడు ఎట్లుంది మాల్ అట్లనే ఉంటుంది. రేటు కూడా కొంచెం తగ్గింది. మార్చి నెలలో పెరిగితే బాగుంటుంది, ఎందుకంటే రైతన్నలకు కూడా మస్తు లాస్ అవుతుంది. మార్కెట్ అయితే ఇంకా కొనసాగుతుంది. 12 గంటలకు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక నేనైతే మళ్ళీ ఆకుకూర సెక్షన్కి వచ్చిన. మా అమ్మ ఆకుకూరలు కొంటుందంటే చూద్దాం ఏమేమి కొంటుందో. అన్న చిక్కుడు తెచ్చిండు, వంకాయ తెచ్చిండు. కానీ అన్న వాళ్ళు చేసిన పనికి మస్తు హ్యాట్స్ ఆఫ్ అన్నారు. ఎక్కడ తీసుకుపోయి అన్నదానం చేస్తారు, గోశాలకు వేస్తారు, అన్ని మిగిలిపోయిందని కాదు, కొనుక్కుపోయి మరీ తెస్తారు. ఏమన్నా మెయిన్ క్యాండిడేట్ ఆడ కూర్చుండు. ఇక ఆకుకూర అయితే తీసుకున్నాం, పాలకూర తోటకూర 20కి 3, 2 20కి 3 పడ్డది. మేతి తీసుకుంటుంది అమ్మ, మేతి తీసుకుని వంకాయ కోసం ఎగబడతారు. 100 రూపాయలు 50 రూపాయలు కవరు. మార్కెట్ మెల్లమెల్ల ఖాళీ అవుతుంది. మా అమ్మ ఇంకా ఏం తీసుకోవాలి, కూరగాయలు తీసుకోమా అంటేనేమో ఆకుకూరల మీద ఎగబడతారు. మా అమ్మకి ఏం చెప్పాలో అర్థం కాదు. అయితే మొత్తానికి ఒక కవర్ అమ్మేసిండు సక్సెస్ఫుల్ గా. ఇంకో కవర్
ఒకటి అమ్మలే, మొత్తం 9 అమ్మిన.
9 అయింది, దీంతో 10.
ఎప్పుడు చూసినా రెండే కనిపిస్తాయి బండి మీద. ఇవి లాస్ట్.
ఇది లాస్ట్. అన్నయ్య 14 ఎకరాలు ఉన్నాయి, 14 ఎకరాల 50 రకాలు, రోజుకి 2-3 రకాలు అమ్ముతాడు అన్న.
ఇంకా తీసుకో, చెప్పు అమ్ముకో.
ఇక రైతులకి ఉపయోగపడే వస్తువులన్నీ దొరుకుతున్నాయి. అంటే రైతన్నలు అందరూ అమ్ముకుంటారు కదా, వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని అన్న అనుకుంటారు. మెంతి కూర, కొత్తిమీర తీసుకుంటాం. అదేందో తెలియదు కానీ మా అమ్మ చేపెట్టంగానే అంత అందరూ ఉరికొచ్చేస్తారు. ఏడో చేపెడితే అక్కడ వస్తూనే ఉంటారు ఎవరైనా సరే, ఎక్కడైనా కాదు ఏడైనా అంతే. మొత్తం అయితే తీసుకుంటున్నాం గేట్ బయట. ఇది బండ్లో పెట్టేసి ఇంకా కూరగాయలు తీసుకోవాలి. ఇక ఈ గేమ్ తీసుకోమమ్మ, ఇదే ఫైనల్. ఇక ఆకుకూరలు
ఐదు తేమ 200.
ఒకటి వేసావానా?
మెంతం కూర కూడా తీసుకొని వచ్చేసిన. భుజాలు వస్తున్నాయి అంత దూరం నుంచి ఎత్తుకు వచ్చేసారు. సో ఇంకా ఏమేమి తీసుకుంటుందో ఏందో మా అమ్మ. దొండకాయ తీసుకుంటే తీసుకుంటారు, అంటే బోయినపల్లి నుంచి 10 రూపాయల కిలో తీసుకొచ్చి అర్ధ కిలో 20 30 కిలో అమ్ముతారు. ఆ భయంతోనే మా అమ్మ తీసుకుంటలేదు. మా బాధ మాదే. కాకరకాయ ఏం రేట్ వేస్తున్నా అన్న తెలియదు కానీ కాకరకాయ దొండకాయ మొత్తం సంచేసి బండి నింపుకొని పోయినా. కొంచెం చిన్న లొల్లి అవుతుంది, ఎందుకంటే అన్న చూసుకోకుండా దొండకాయ తొక్కేసింది కవర్లు. అదే కొంచెం చిన్న లొల్లి అవుతుంది. రైతన్న మొత్తం కవర్ తీసుకో రైట్ ఇచ్చేసి అంటాను. ఆయన అది ఎన్ని కిలోలు ఖరాబ్ అయిందో అన్ని కిలోలు పైసలు ఇస్తా, మీకు తగిన తీసుకుంటాను. అదే కొంచెం అది ఎంతవరకు అవుతుందో తెలియదు కానీ నేనైతే వచ్చేసిన. ఇక బెండకాయ తీసుకున్నా 500 కవరు. నిన్నటిది ఒక కవర్ ఉంది కదా, అది కింద వేసేసి ఇది పైన వేసేస్తాను, చూపిస్తాను మీకు క్వాలిటీ అయితే. ఇదే బెండకాయ. మంగళవారం రోజు ఏం దొరికింది బెండకాయ? అదే బెండకాయ కాదు, అది వజ్రం. అది కొంచెం లేట్ వచ్చినాం కాబట్టి ఇట్లా దొరికింది. చూద్దాం ఇంకా ఏమేమి కొంటాం. ఏందో కీరానైనా ఏ దోసకాయనా ఏమైనా కొని వెళ్ళిపోతాం లాస్ట్. మొత్తం అయితే తీసుకున్నాం కాక ఫైనల్ అయితే మొత్తం తీసుకున్నాము మాలు. చిన్న అబ్బాయి మనం ఆ పూలు తీసుకున్నాం, కాలీఫ్లవర్లు 12 రూపాయలు లెక్క 100 పూలు. ఆడ పోతున్నాం, ఆడ అక్కడ పోతున్నాం. ఆ క్యారెట్ అయితే సూపర్ ఉంది కాక టేస్ట్ అయితే. లోకల్ క్యారెట్ ఏమో సూపర్ ఉంది టేస్ట్, స్వీట్ భలే ఉంది, మామూలు స్వీట్ లేదు. చక్కెర కూడా అంత స్వీట్ ఉంది, అంత స్వీట్ ఉంది. మా బండి స్టార్ట్ అయిందంటే ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. పూలు చేసుకుని ఇంక వెళ్ళిపోదాం. ఎండ కూడా బాగా పడుతుంది, మస్తు అంటే మస్తు పడుతుంది ఎండ. టమాటా అయితే దుమ్ము దులిపిడే, 70 రూపాయలు బాక్సు, 10 రూపాయల కిలో, ఎక్దమ్ 10 రూపాయల కిలో. చలో ఇప్పుడు అయితే చిన్న అబ్బాయిది కూడా వేసేసినాం పూలు.
12 రూపాయల కంట ఒక పీసు. బాగుంది పీస్ కూడా. మేము ఇక పట్టా కప్పుకొని రైట్ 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 ఫైనల్లీ అయితే మొత్తం అయితే తీసుకొని పోతున్నాం. అవుట్ పాస్ ఎంట్రీ తీసుకొని అయితే పోతాం. నిన్న ఒక మా గురువారం మార్కెట్లో 10కి 2 కిలోలు వేసారు టమాటా. టమాటా 10కి 2 కిలోలు వేసిర్రు అంటే అర్థం చేసుకోరు. అసలు ఈ నుంచి వంటి మామ నుంచే తీసుకుపోయింది ఒక ఆమె. 10కి 2 కిలోలు వేసి మొత్తం మార్కెట్నే ఖరాబ్ చేసింది. మా 10 రూపాయల కిలో అంటే కూడా ముడతలేరు. నిన్న టమాటా కిలో 10 అంటే కూడా ముడతలేరు. ఈరోజు ఆ టైం వచ్చింది, మనం కూడా చెయ్యాలి. దెబ్బ కొడుతున్నాను కాదు, మనం కూడా 10కి కిలో వేసి కింద మన జనాలనే పోనీ అని అలా స్టార్టింగ్ నుంచే కిలో 10 వేసేసాం సార్. ఏమో చిన్న బాయ్ కూడా మొత్తం తీసుకుంటూ అందరికి 18 రూపాయలకి వేస్తే చిన్నకేమో 12 రూపాయలకి వేసాడు. మా పెద్ద బావ తెలిస్తే ఇంకా గుండె పలుకుతుంది. కాక ఇప్పుడైతే ఇదిగో ఈ పరదా లేకపోతే ఎండ ఏం కొడతా తెలుసా? ఓ మా చిన్న బాయ్ తిప్పలే కాదు అందు ఇక ఇట్లా అట్లా అట్లా చేసి మేము ఏం చేయాలంటే మంచిగా పండుకునేటట్టు మంచిగా ఒక సోఫా లేక తయారు చేసుకోవాలి. లేకపోతే 1 అవర్ కూర్చోవాలంటే కాదు. అయ్యో అట్లా ఇట్లా తిప్పలు చేసి మంచిగా సోఫా లెక్క తయారు క్రియేట్ చేసుకుని చిన్న అబ్బాయి. కాక ఈరోజు ఏం కొన్నాము, ఏమేమి అమ్ముతున్నామో ఏం అర్థమైతే లేదు మాకైతే. తీసుకునే ఐటమ్లు తీసుకుందాం తీసుకుందాం అంటే మా అమ్మ ఏమో తీసుకోదు. బోయినపల్లి వాళ్ళు తీసుకొస్తారు మాలు అన్ని 5 రూపాయలకు 6 రూపాయల కిలో తీసుకొస్తారు. అన్ని అర్ధ కిలో 20 కిలో 30 అమ్ముతారు. అదొక బాధ అయింది. ఈడేమో అన్ని 30, 25, 40 కిలో. ఆడ కస్టమర్లు అన్ని అర్ధ కిలో 27 ఉంటుంది, అర్ధ కిలో 17 ఉంటుంది అని చూస్తారు. అదొక తలకాయ నొప్పి మాకు. సరే ఇక పోతున్నాం, సాయంత్రం కలుసుకుందాం. ఇక మస్తు లేట్ అయిపోయింది ఇవాళ అయితే. ఇక సాయంత్రం కలుసుకుందాం మనం అయితే. సాయంత్రం అయితే 4 అవుతుంది. బాబా బా ఏం ఎండ ఏం ఎండ ఏం ఎండ. ఈ ఎండలో మాలు వేస్తే ఉంటాయా మా మాలు? ఘోరం కొడుతుంది ఎండ అయితే. ఇక ఏం చేస్తాము, 4:30కు బయలుదేరుతున్నాం. చేసేదేమని పోయి సర్దేసరికి 5, 5:30 అయితే ఎట్లనో ఆ టైం కల్లా చల్లగా అవుతుంది ఎండ. మేమైతే స్టార్ట్ అయిపోతాం ఇప్పుడు. మా పెద్ద బావ బోయినపల్లికి వెళ్ళి మునంకాయ తీసుకొచ్చినట్ట. మా అక్కదే అంట. 40 రూపాయలు కిలో పడ్డా, 40 రూపాయలు కిలో పడ్డది.
100 रुपया सजिला मेली, 20 रुपया सजिला मेली, 600 रुपया.
అదో అదే డిస్కషన్.
एक मारू कोई मन ओरोड.
మనం సాయంత్రం మార్కెట్కి అయితే వచ్చేసినాం. అన్లోడ్ చేసుకోవాలి. ప్లేట్లో అన్ని దింపుకున్నాం. ఇది మన first stall, second stall opposite. అందరం మెల్లమెల్లగా అన్ని ఎవరు వాళ్ళు వాళ్ళు తీసుకొని మొత్తం తెచ్చుకొని మొత్తం దేత్తడి పోచమ్మగుడి. మేమైతే అన్లోడ్ చేసుకొని స్టాండ్ వేసుకున్నాం. టమాటా వేసినాం స్టార్టింగ్ అయితే. మాల్ మొత్తం దింపుకొని మొత్తం సర్దుకోవాలన్నమాట. ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. సూర్యుడు కాక హాయ్ అని చెప్పిద్దాం, మీరు కూడా హాయ్ చెప్పుర్రి. సో చూద్దాం ఈరోజు గిరాకీ ఎట్లుంటుందో. కూడా వచ్చేసిండు. చెప్పు సెటు హాయ్ అని చెప్పు.
హాయ్.
మణికంఠ
నమస్తే.
కూరగాయలన్నీ తాజా కూరగాయలు, రేటు తక్కువ, మంచి బాగుండయి, మంచి తోటలో నుంచి కోసుకొచ్చిండు శివ.
వెళ్ళిపోతుండు చేసినట్లేసి
కరెక్ట్ కరెక్ట్ అన్నావు సెటు, కరెక్ట్ అన్నావు. వంతో జర తక్కువ తిరుగు నువ్వు, వంతో జర తక్కువ తిరుగు నువ్వు.
వాడు వెళ్ళిపోతుండు, వాడు వెళ్ళిపోతుండు చేసినట్లేసి వెళ్ళిపోతుండు మణికంఠ చూడు.
మణికంఠ ఏ దోశలు, ఎగ్గు దోశలు బాగా ఇస్తాడు. డబుల్ ఎగ్ దోశ అన్న ఇక్కడ తిరగనా కాకా సారీ ఏమనుకోవద్దు, స్టార్టింగ్లో చూపిద్దాం అనుకున్నా కానీ గిరాకీ ఎక్కువ చూపించుకోలేను. అంటే ఎక్కువైతే ఎక్కువ కాదు. టమాటా 2 కిలోలు 30 వేసిన, గిరాకీ లేకపోతే 10 రూపాయలకే. మిర్చి, చిక్కుడుకాయ, బెండకాయలు, వేసారు, క్యాప్సికమ్, ఆలు, ముల్లంగి 20, లాంగ్ బ్రింజాల్, మన వంకాయ, రజంటి ఉపవాసం ఇవాళ జంగిర్ అంకుల్ కోసం, జంగిర్ అంకుల్ కోసం రజంటి ఉపవాసం. ఆంటీకి పోనేది ఇప్పుడు. మునక్కాయ వచ్చేసి మక్కది. సుత్తం ఇవాళ కిలో 10 టమాటా వేసి ఎట్లుంటావు. లైట్ అయితే వేసినాం. ఎగ్జాక్ట్లీ 6 అవుతుంది టైము. సూర్యుడు వెళ్ళిపోయిండు, బగబగమంటే సూర్యుడు అయిపోయిండు. ఇక సెకండ్ స్టాల్ కాడేమో టమాటా, ముల్లంగి, ఆకుకూరలు. అది సెకండ్ స్టాల్ కాడ. మన బావ, చిన్న బావ. ఇది మన ఫస్ట్ స్టాల్. మరి ఏం రేట్లో పోతాయేమో.
ఏం చేస్తాం, కిలో 10 వేసేస్తున్నా టమాటా. చూడరు, కిలో 10 అయినా కానీ చూడరు, అన్ని అర్ధ కిలో 30లు 20లు. ఆలుగడ్డ వంకాయ అర్ధ కిలో 20 వేసేస్తున్నాం, మిగతా 30. ఇంకా 8 గంటల వరకు చూస్తాం, తర్వాత ఇంకా అర్ధ కిలో 20 వేసేస్తాం. తర్వాత చూద్దాం ఇంకా ఎట్లుంటుంది గిరాకీ. ఇందాక ఏమైనా కిలో 20, ఏమైనా కిలో 20, ఏమైనా మెంతి కూర కావాలా మీకు? 30. అక్క అయిపోతున్నాయి కావాలా? ఆమెకి ఇస్తున్నా మొత్తం.
ఇవాళ రజియా అంటే కూడా గిరాకు ఉంది.
Thank you అండి, thank you. ఏమైనా సారీ అభ్యాస్, సారీ మర్చిపోయినా. ప్రిన్సిపాల్
ఏ మేడం ప్రిన్సిపల్?
మేడం, ప్రిన్సిపల్ మేడమే ప్రిన్సిపల్ ఇక్కడికి వస్తారంటే ఎమ్మెల్యేలు కూడా వస్తారు తర్వాత.
ఆహా. ఆ.
కాగా ఇక మొత్తం అయితే టైం 10 అవుతుంది. టమాటా ఇంకొక బాక్స్ ఉంటుంది పైన, ఆడ సెకండ్ స్టాల్ కూడా ఒక బాక్స్ ఉంది. మిర్చి ఒక కవర్ ఉంది, 3 కవర్ల 10 కిలోలు ఉంది. చిక్కుడుకాయ 2 కవర్ల ఒక కవర్ ఉంది. క్యాప్సికమ్ 2 కవర్ల ఒక 5 కిలోలు ఉంటాయి. ఆలు కూడా ఒక 6 కిలోలు ఉంటాయి. ఈ అలసందలు ఒక 3 కిలోలు ఉంటాయి. బెండకాయలు ఒక 6 కిలోలు ఉంటాయి. ముల్లంగి 3 కవర్లు ఒక బాక్స్ ఉంది. వంకాయ అయితే 2 కవర్లు 2 కవర్లు ఉన్నాయి. ఇక నిన్నటి కవర్లు అంటే అట్లనే ఉన్నాయి. ఏం చేస్తాం, కొన్నిటికి గిరాకు ఉంది, కొన్నిటికి గిరాకు లేదు. ఇంకా రేపు ఇవి కవర్ 10 లెక్క అమ్ముకోవాలి, లేకపోతే ఎల్లుండి అమ్ముకోవాలి. ఏమండి?
11 అవుతుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చి టమాటా కిలో 10 అంటే ఇక అదే చెప్తారు. ఏం చేస్తాం, వాళ్ళ ఇంట్లో 10:30 అవుతుంది.
11 ఆడైందైనా అప్పుడు నేను ఆడ ఆటో దిగిన 10 10.
10 వాళ్ళ పని నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది పాపం. నేను ఇంతవరకు అంటి కోసమే ఆపిన షాప్, లేదా ఎప్పుడో లేపుకొని వెళ్ళిపోయాను అట్లా. సో ఇప్పుడు మాల్ పైసలు ఎంత అయినాయి, ఎంత మనకి ప్రాఫిట్ వచ్చింది, ఏంది కథ అని చూపిస్తా చూడు.
కాక ఈరోజు మనకు మాల్ పైసలు ఎంత అయినాయంటే 7,500. అంటే 1500 డీజిల్ వేయించిన అనమాట. 6,500 మాల్ అయితే ఇంకా 1500 డీజిల్ వేయించిన కాబట్టి దాంట్లో దాని మన ప్లస్ చేసేయాలి. సో ఈరోజు అయితే మేము హ్యాండ్ క్యాష్ ఎంత అమ్మినామంటే 6,500 ప్లస్ దీంట్లో మనకి 2,840 రూపాయలు ఏమో ఫోన్పేలో పడ్డాయి. మొత్తం 9,340. దీంట్లో 7,500 తీసేస్తే 1,840. దీంట్లో మైనస్ 300 ఏమో మన రజంటీ కిరాయి, 240 ఏమో జాలి కిరాయి, 105 రూపాయలేమో లైట్ కిరాయి. మళ్ళీ ఇవన్నీ తీసేయంగా మనకైతే 1,195 రూపాయలు అయితే ప్రాఫిట్ వచ్చింది. అసలు ఇంత మంచి ప్రాఫిట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు కాక, అంత అంటే అట్లా గిరాకు వచ్చింది. మళ్ళీ అసలు గిరాకు ఉంటుందో ఉండదు అనుకున్నా కానీ మంచిగా ప్రాఫిట్ వచ్చింది.
సో చూసారు కదా కాక, మనకైతే వెంటనే ప్రాఫిట్ వచ్చింది అలా, నో బ్యాడ్. ఎందుకంటే గిరాకు ఉన్నా లేకున్నా మనకైతే చెప్పినా కదా, నెలలో 10 రోజులు లాస్ అయితే 20 రోజులు అయితే కొంచెం కొంచెం అయితే ప్రాఫిట్ ఉంటుంది. మన చిన్న అబ్బాయి కూడా కొంచెం ఈరోజు డల్లే ఉన్నాడు, ఎందుకంటే తక్కువలో అమ్మేసిండు. 12 రూపాయలకు తెచ్చి 15 రూపాయలకు అమ్మిండు. మా బావ నమ్మతలేడు, నువ్వు ఈ రేటుకి తేలేరు అంటాడు. ఆ వీడియో తీసైనా పంపించేది ఉండే మా బావకి. ఇక ఏం చేస్తాం, మొత్తం ఇంకా లేపుకొని వెళ్ళిపోవాలి. సెకండ్ స్టాల్ కూడా ఆల్మోస్ట్ మమ్మ లేపేసింది అన్ని. ఆకుకూరలు కూడా అయిపోయినాయి. మా చిన్నమ్మాయి కూడా అన్నీ అయిపోయినాయి, కొంచెం కొంచెం ఉన్నాయి అన్నీ అయితే. రేపైనా అయితే మళ్ళీ ఎల్లుండైనా అయితే ఇవి. సో ఇక ఇదే కాక ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.